ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మూడున్నర కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలకి నంబర్ వన్ విలన్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు తయారైండు ఈరోజు మేము డిక్లేర్ చేస్తున్నాం ఇతడిని సామాజిక న్యాయ దినోత్సవంగా మొన్న ప్రకటించిండు ఇతడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక అన్యాయ దినోత్సవాన్ని ప్రకటించాడు రేవంత్ రెడ్డి మొదటగా నలభై రెండు శాతం రిజర్వేషన్లను ప్రకటించిండు కామారెడ్డి ద్వారా ఆ తర్వాత దాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా పనికిరాని జీవోలు ఇచ్చి కోర్టుల ముందు నిలబడని అబాస్ పాలయ్యి బీసీఎస్ ఎస్టీల పరువు తీసి తన ప్రభుత్వాన్ని పరువు తీసుకొని బీసీఎస్ ఎస్టీలకి అన్యాయం చేసి పనికిరాని రాని దగులుబాజీ చట్టాలు చేసి కోర్టులలో అవి నిలబడలేక చివరికి మళ్ళీ పాత రోజుల్లో పోయిన గవర్నమెంట్ లో ఏ రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ కి తీసుకురావడం కాక ఇంకా దాన్ని పదిహేడు పాయింట్ ఐదు పద్దెనిమిది శాతానికి తీసుకొచ్చి కేవలం పదిహేడు నుంచి పద్దెనిమిది శాతం రిజర్వేషన్స్ బీసీలకు ఇవ్వడానికి జీవో నంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొని వచ్చింది తద్వారా రేవంత్ రెడ్డి ఏమని తెలుస్తుంది ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ ఈ రాజ్యాంగం రాసేటప్పుడు అన్ని శక్తులు అడ్డుపడ్డాయి ఆనాడు ఎవరు ఆ కాంగ్రెస్ పార్టీ శక్తులు అడ్డుపడ్డాయి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే ఉతికే చాకలోళ్ళకి రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చి చదువుకునే రిజర్వేషన్లు ఇచ్చి ఉద్యోగం చేసే రిజర్వేషన్లు ఇస్తే బట్టలుతుగా చాకలోళ్ళు బట్టలు తగ్గకుండా గ్రామాల్లో నేను చదువుకొని రాజకీయాలు చేస్తే మా గ్రామంలో అగ్ర బట్టలు బట్టలుతుకేదెవరు ఎంపికలు తీసే మంగళయానికి రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చి చదువుకునే రిజర్వేషన్లు ఇస్తే మంగళోళ్ళు గ్రామాల్లో మాకు సేవ చేసేదెవరు యావట్ల సేవ చేయాలి అని ప్రతి కులం రాజకీయ విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు రావద్దు వీళ్ళు కుల వ్యవస్థలో అగ్ర కులాలకి సేవ చేయాలి కాబట్టి రాజ్యాంగానికి ఆ రోజు అంబేద్కర్ కి రాజ్యాంగాన్ని వ్యతిరేకించారు ఆ రోజు ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి బీసీలని రాజకీయ రిజర్వేషన్లు ఇస్తే బీసీలు గ్రామాలు దాటి గ్రామాల నుంచి రాజకీయంగా వాళ్ళు అవకాశాలు పొందితే అగ్ర కులాలకి విఘాతం అని చెప్పి ఈ రోజు కేవలం రేవంత్ రెడ్డి తన కింద బీసీ దళారులను అడ్డం పెట్టుకొని మా బీసీలలో కొంతమంది దళారులు రేవంత్ రెడ్డికి కొమ్ము కాస్తున్నారు రేవంత్ రెడ్డి పక్షాన నిలబడ్డారు రేవంత్ రెడ్డి పక్షాన కొంతమంది బీసీలు ప్రధాని మోడీ పక్షాన కొంతమంది బీసీలు ఈ విధంగా రెండు పార్టీల వైపు మా బీసీ చంచాలు నిలబడబట్టి ఈ రోజు ఇంత ధైర్యంగా రేవంత్ రెడ్డి బీసీల నోట్లో కొట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి అగ్రవర్ణ ఉగ్రవాదిలాగా తయారైండు తెలంగాణలో అందుకనే ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణం ఎన్నికలు రద్దు చేయాలి జియో నంబర్ ఫార్టీ సిక్స్ ని వెనక్కి తీసుకోవాలి ఎన్నికలు రద్దు చేయాలి శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్ లో నైన్త్ షెడ్యూల్ లో పెట్టించిన తర్వాత మాత్రమే ఎలక్షన్లని ప్రారంభించాలి తెలంగాణలో అప్పటిదాకా ఎలక్షన్లు కానీ నిర్వహిస్తే తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టి నామరు చేస్తామని ఇక్కడి నుంచి ప్రకటిస్తున్నాం ఇంకొక మాట చెప్తున్నాం అక్కడ ప్రజాపాలనాన్ని బోర్డు రాశారు మేమందరం పోతాం ఆ పోటీ దగ్గరికి పోయి అది ప్రజా పాలన కాదు రెడ్డి పాలన పోటీ మీద రాస్తాం ఈ రోజు తెలంగాణలో జరుగుతుంది రెడ్డి పాలన కాబట్టి అందుకనే ఈ సందర్భంగా మళ్లీ హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉన్న రెండు కోట్ల మంది బీసీలకి కోటి మంది ఎస్సీ ఎస్టీలకి మూడు కోట్ల మంది పైన ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకంగా తయారై రెడ్డి వెరమ కమ్మ కులాలకి ప్రాతినిధ్యం వహిస్తున్న రేవంత్ రెడ్డి ఇంత దుర్మార్గమైన చట్టాలు తీసుకొచ్చి ఈ ఎలక్షన్లలో బీసీల లోట్లు మన్ను కాబట్టి తక్షణం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి వెంటనే వైదలగాని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం ఇంతగా బీసీలకు అన్యాయం చేసిన ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రలోనే లేడు ఏ ముఖ్యమంత్రి కూడా అంత దుర్మార్గంగా బీసీలకు అన్యాయం చేసిండు అందుకనే నలభై ఆరు శాతం నలభై ఆరు ఆ జీవోని విత్డ్రా చేసుకొని ఎలక్షన్లు రద్దు చేయకపోతే వెంటనే ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం